కోటలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో టీచర్ సుభాన్ వికృత చేష్టల కారణంగా అస్వస్థకు గురైన ఎస్సీ బాలికల హాస్టల్ విద్యార్థులు ఆదివారం గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరామర్శించారు.
అదే సమయంలో అక్కడికి చేరుకున్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు అస్తమాస్తు గురి అస్వస్థకు గురైన విద్యార్థులను పరామర్శించి తల్లిదండ్రులను ఓదార్చారు. అలాగే నిరసన వ్యక్తం చేస్తున్న దళిత బీజేపీ నాయకులను కూడా శాంతింపచేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ కోటలో నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమన్నారు. ఉపాధ్యాయులు ఉంటే తనకెంతో గౌరవం అన్నారు. ఉపాధ్యాయులు ఉంటే దేశ భవిష్యత్తును, విద్యార్థులను తలరాతలను మార్చేవారిగా ఆయన పేర్కొన్నారు. కానీ నిన్న జరిగిన సంఘటనకు ఉపాధ్యాయుల బాధ్యులు కావడం చాలా విచారకరమన్నారు. బీజేపీ నాయకులు పనగాక కోటేశ్వరరావు, దళిత సంఘాల నాయకులు డాక్టర్ రామకృష్ణారావు, రంగనాథ్, అలాగే ఎమ్మెల్యే వెంట వచ్చిన టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామరెడ్డి, జలీల్ అహ్మద్ పాల్గొన్నారు.
సార్ ప్రేయర్కి వెళ్ళాం సార్. వైట్ యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలని టెంకాయల వరకు పంటలు తీసుకొచ్చి ఎస్సీ హాస్టల్ చేతులేస్తానని చెప్పారు సార్. ఎత్తాను సార్. మీ వార్డుని వేసుకురాబాకన్నారా సార్. మీ వార్డుని వేసుకోరాబాకన్నారా అన్నారు సార్. వేసుకోరాబాకన్నారా సార్. అది లేదు లేదు సార్ అని చెప్తే ఉమ్మూసి అప్పుడు కొట్టారు సార్. వదిలేసేసేసి మళ్ళీ చేతుల పైన కొట్టారు సార్. అందరూ ముందర ఎస్సీ హాస్టల్ అడిగారు సార్, ఏం మీకు వేసుకురావడానికి గాడా? బీసీ హాస్టల్ అమ్మాయి గుండెలో నొప్పి అని చెప్తే వంద మందికి పాలు ఇచ్చేసి వచ్చాము మేము. తల్లికి తండ్రికి పుట్టి ఉంటే వేసుకొచ్చి ఉండరు. మొన్న వారేమే కదా మీకు చెప్పింది. శుక్రవారం రెడీ అయిపోతే ఎవరి కోసం వస్తున్నారు? ఎవరితో పోతున్నారు మీరు? ఇంత రెడీ అవుతున్నారు.
మాల కులం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో ఎస్సీ మాల కులస్తుల మీదే దాడి జరిగింది. హెడ్ మాస్టర్ కానీ తర్వాత టీచర్లు కానీ ఎవరు దీనికి ఏ విధంగానూ రెస్పాండ్ కాలేదు. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాము. దయచేసి మీరు అర్థం చేసుకొని పిల్లలకి న్యాయం జరగాలి, పిల్లల తల్లిదండ్రుల కడుపు మంట తీరాలి, పోక్సో చట్టం అప్లై చేయాలి, ఎం ఎం ఆయన్ని పీటీ మాస్టర్ని డిస్మిస్ చేయాలి, హెడ్ మాస్టర్ని కూడా కేసులో ఇరికించాలి. ఆ టీచర్లు ఎవరైతే రెస్పాన్స్ మ్యాథ్స్ టీచర్ ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్ టీచరు బయట వెళ్ళి ఏడవమన్నాడంట. మ్యాథ్స్ టీచర్ అని అతను బయట వెళ్ళి ఏడవమన్నాడంట. ఎట్లా ఎట్లా చెప్తాడు? మానవత్వం లేదా?
నిన్న కోటలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే మా గౌరవం. ఉపాధ్యాయులు ఈ యొక్క దేశ భవిష్యత్తుని, బిడ్డల తలరాతని మార్చేవాళ్ళని చెప్పి మా అందరూ కూడా గౌరవం. కానీ ఆ ఉపాధ్యాయులు కొంతమంది ఉపాధ్యాయులు నిన్న జరిగిన సంఘటనలకి బాధ్యులు కావడం చాలా బాధగా ఉంది. ఎందువల్లంటే ఒక హాస్టల్ చదివేటువంటి బిడ్డల్ని ఒక నూట ఇరవై నూట ముప్పై మందిని పైకి లేపి వైట్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. వైట్ డ్రెస్ వేసుకురమ్మనేది ఎక్కడ లేదు, రూల్ ప్రకారం ఎక్కడ వైట్ డ్రెస్ లేదు. ఎప్పుడుదో పాత తీసుకొచ్చి వేసుకురమ్మని చెప్తే వాళ్ళు అంతా ఎస్సీ హాస్టల్ బిడ్డలు, వాళ్ళు అప్పుడప్పుడు వైట్ వైట్ డ్రెస్ యాడ్ తీసుకొస్తారు. కాబట్టి వైట్ డ్రెస్ లేదని చెప్పి వాళ్ళని అవమానకరంగా మాట్లాడడం, అలాగే వాళ్ళని గుంజీళ్ళు ఒక్క చేత యాభై అరవై గుంజీళ్ళు తీయించడం, లేకపోతే కర్రెత్తుకొని వాళ్ళని కొట్టడం, గాయాలు ఇంకా కనిపిస్తున్నాయి. నిజంగా ఇది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ ఘటన జరిగింది. దీనికి రాత్రే నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు, మా జలీలు, సురేష్ ఫోన్ చేశారు. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. రాత్రి పన్నెండు వరకు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు నాకు. నేను కూడా కలెక్టర్ గారితో, డిఈఓ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు అయితే వెంటనే సస్పెండ్ చేస్తాం ఎమ్మెల్యే గారు అంటే, సస్పెండ్ చేస్తే చేసేయండి సార్, కానీ రిమూవ్ చేయండి ఉద్యోగం నుంచి అని చెప్పాము. దాని ప్రకారం ఏంటంటే మన వాళ్ళంతా వచ్చినారు, సంఘాలన్నీ వచ్చిన్నారు, బీజేపీ వాళ్ళు వచ్చినారు, మా బీఎస్పీ వాళ్ళు వచ్చినారు, ఏ సిపిఐ వాళ్ళు వచ్చినారు, అన్ని మా మాల మహానాడు వాళ్ళు వచ్చినారు, అందరూ ఏఎస్ఎఫ్ సిపిఐ అంటే వాళ్ళే కదా, అందరూ వచ్చినారు. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే ఇది చాలా అన్యాయం, ఇట్లా వాళ్ళ బిడ్డలు జరిగితే గమ్ముంటారా అని. వాస్తవమే, ఎందుకంటే ఇక్కడ కులం అనేది పక్కన పెడితే మీ బిడ్డలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, మా బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మా బిడ్డల పైన ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి. కులం గురించి నేను మాట్లాడలేము, మళ్ళీ చెప్తాను. ఎవరైనా సరే పేద విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో చదివారు, పేద విద్యార్థులు, అలాంటి వాటి పట్ల మీరు నీచమైన మాటలు కూడా అండి. ఆ బిడ్డలు చూస్తుంటే కడుపు పండిపోతుంది. ఆ బిడ్డలు చెప్తున్నారు ఇటు మాట్లాడుతున్నారు ఇటు మాట్లాడుతున్నారు అని. అంటే అది మంచి పద్ధతే. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఈ పని చేయడం అనేది ఎంతవరకు నీకు చెప్ప, ఎందుకంటే నువ్వన్నీ విడిచిపెట్టే సిగ్గుసలు నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మాకు. అయితే ఈ ఇష్యూ జరిగిన తర్వాత హెడ్ మిస్టర్స్ కానివ్వండి, తోటి ఉపాధ్యాయులు కానివ్వండి, అట్లీస్ట్ హైర్ అథారిటీకి కంప్లైంట్ చేయాల్సిన బాధ్యత, కంప్లైంట్ కాదు అట్లీస్ట్ సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత హెడ్ మాస్టర్గా మీకుంది. అంటే ఎంఈఓ గారు కూడా వచ్చారు మీ స్కూల్కి, ఆయన కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అంటే అర్థమైంది అంటే మీరు అంతా కలిసి గూడు పుటానే ఎట్లా అర్థం కావట్లేదు చెప్పండి. మంచి పద్ధతి ఇదే. మీ బిడ్డలు చదివే స్కూల్లో ఎటు జరిగితే మీరు గమ్ముంటారు ఆ తల్లిదండ్రులుగా? ఆ తల్లిదండ్రుల ఆవేదన చూస్తుంటే కడుపు మండిపోతుంది. ఒక్కొక్క ఆడవాళ్ళు చూస్తే ఏడుస్తున్నారు, ఇట్లా చేశారండి ఇట్లా చేశారండి అనేటువంటి బాధలు చూస్తే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. ఈ ఎమ్మెల్యే ట్యాగ్ కానీ లేకుండా ఉంటే వేరే విధంగా ఉంటుంది. ఎమ్మెల్యే ట్యాగ్ కాబట్టి నేను రియాక్ట్ కాకూడదు కాబట్టి ఇప్పుడు మా ఏఎస్ఎఫ్ పిల్లలు విజృంభించారు. ఎందువల్లంటే అంతే, ఎందుకంటే స్టూడెంట్స్లో పనిచేసేటప్పుడు ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒప్పుకునే పరిస్థితి లేదు. అలాగే మా కోటేశ్వరరావును కూడా వయసు ఎక్కువైనా కానీ కడుపు మండిపోతుంది. మా పోలయ్య, అలాగే మా మా మల్లి, మా రంగనాథ్, వీళ్ళందరూ ఏంటంటే నిజంగా చాలా వాళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నాం. అలాగే మా కోటి కానీ మా పెంచలే కానీ పార్వతన్న కానీ వీళ్ళు కూడా చూస్తే అంత బాధాకరమైన విషయం. అంటే మేము ఒకటే తెలియజేస్తున్నాం పత్రికల వాళ్ళకి, టీచర్స్ అంటే మా అందరూ కూడా గౌరవ విలువ చెప్తున్నాం. కానీ వాళ్ళ వృత్తిలో ఇలాంటివి చేయడం అనేది చాలా అన్యాయమైన పరిస్థితి. వాళ్ళనైతే ఖచ్చితంగా కఠినంగా గవర్నమెంట్ శిక్షిస్తుంది. ఉదయాన్నే లోకేష్ బాబు గారు పర్సనల్ పిఓఎస్టీ గారితో కూడా, వరప్రసాద్ గారితో కూడా మాట్లాడాం, విషయం చెప్పాం. ఖచ్చితంగా వాళ్ళపైన కేసులు కట్టాల్సిందే అని కూడా చెప్పాం. వాళ్ళు కూడా గట్టిగానే స్పందించారు. తర్వాత టోటల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆడి ఎస్పీ గారు అయితే నాకు తెలిసి ఉదయాన్నే టెలికాన్ఫరెన్స్లో కేసు రిజిస్టర్ చేయమని చెప్పి కూడా చెప్పారని చెప్పి కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అయితే ప్రతిదానికి ఎంక్వైరీ అవుతున్నారు కదా, ఆ ఎంక్వైరీ.